హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing. ఏపీలో కూటమి ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. నేతన్నలకు ఉచిత విద్యుత్ పథకం కింద మగ్గాలకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లు అందజేయాలని cm chandrababu నిర్ణయం తీసుకున్నారు. ఈ పథకం ఆగస్టు ఏడో తేదీన జాతీయ చేనేత దినోత్సవం రోజు నుంచి అమలు చేయాలని అధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. నేతన్నలకు ఉచిత విద్యుత్ పథకం అమలుతో మరో ఎన్నికల హామీని cm chandrababu అమలు చేసినట్లయింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఐదేళ్ల కాలంలో చేనేత కార్మికులు అన్ని విధాలా నష్టపోయారని గుర్తించిన cm chandrababu, మంత్రి nara lokesh చేనేత కార్మికులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఇచ్చిన మాటకు కట్టుబడుతూ చేనేతలకు లబ్ధి కలిగేలా ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు. నేతన్నలకు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో పదివేల కోట్లతో నూతన టెక్స్టైల్స్ పాలసీ తీసుకొచ్చారు. ఈ పాలసీ ద్వారా ఒకటి పాయింట్ ఐదు ఒకటి లక్షల మందికి ఉపాధి కల్పించాలని నిర్ణయించారు. రాష్ట్రంలో మగ్గాల మీద యాభై వేల నేతన్నలు, మరమగ్గాలపై పదకొండు వేల ఐదు వందల మంది ఆధారపడి జీవిస్తున్నారు. వారందరికీ ఉచిత విద్యుత్ పథకం వర్తింపజేసేలా కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మగ్గాలకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా అందజేయనున్నారు. ఇందుకోసం ప్రభుత్వంపై ఏటా నూట ఇరవై ఐదు కోట్ల మేర భారం పడనుంది. ఉచిత విద్యుత్ పథకం అమలు తీరుతెన్నులపై పెన్షన్ల పండగ నిమిత్తం కడప పర్యటనకు వచ్చిన సీఎం చంద్రబాబుతో రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి సవిత చర్చించారు. ఈ నెల ఏడో తేదీ నుంచి ఉచిత విద్యుత్ పథకానికి శ్రీకారం చుట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. నేతన్నలకు ఉచిత విద్యుత్ పథకం వర్తింపజేయటంపై మంత్రి సవిత హర్షం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఉచిత విద్యుత్ పథకం వల్ల చేనేత కుటుంబాలకు ఆర్థికంగా ఎంతో మేలు కలుగుతుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి చేనేతలకు మేలు కలిగేలా కీలక నిర్ణయాలు తీసుకుంటుందన్నారు ప్రభుత్వం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.